Hello guys, welcome back to our channel. This is Ashu. మళ్ళీ మీ ముందుకైతే పచ్చళ్ళ వీడియో అయితే వచ్చాము. లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు, ఉసిరికాయ పచ్చడి అయితే చేసాం. ఇప్పుడైతే సమ్మర్ సీజన్ కదా, సో సమ్మర్ సీజన్ లో కామన్ గా అందరూ పెట్టుకునే పచ్చడి ఏంది? ఊరగాయ. అదే మామిడికాయ ఊరగాయ. మేమైతే సింపుల్ గా ఇంట్లో మా తోటలో పండిన కాయలతో మొదటి పచ్చడి అయితే పెడుతున్నాం. నేను పెట్టడం కూడా ఫస్ట్ టైం గైస్. ఎలా వస్తుందో ఏంటో, కుదురుతుందో కుదరదో సెట్ చేసుకొని అంటే మొత్తం రెడీ చేసుకున్నాం. లాస్ట్ లో ఎలా వచ్చింది ఏంది అన్నది ఫస్ట్ అయితే ప్రిపరేషన్ లోకి వెళ్ళిపోతే, ఇదిగోండి ఇక్కడ అన్ని నేను రెడీ చేసి పెట్టుకున్నా. ఇక్కడైతే ఉప్పు, కారం, పసుపు, మెంతులు, ఆవాలు, జీలకర్ర రెండు కొంచెం వేడి చేసుకొని, ఆ వేడి చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాం. ఇక్కడైతే వెల్లుల్లిపాయలు, ఇక్కడ ఆయిల్, ఇక్కడైతే ఆ మామిడికాయలు అయితే రెడీగా ఉన్నాయి గైస్. ఇప్పుడైతే ఫస్ట్ ఇదిగోండి మామిడికాయలన్నీ ఇక్కడైతే ఉన్నాయి. సో ఇవన్నీ ఫస్ట్ నీట్ గా మనం కడుక్కోవాలన్నమాట. అంటే డస్ట్ అంతా ఉంటుంది కదా, సో నీట్ గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. సో వాటర్ కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడైతే కడిగేసుకుందాం. ఫస్ట్ మామిడికాయలన్నీ కడిగి పొడిగుడ్డుతో అయితే మనం నీట్ గా కడుక్కుందాం, తుడుచుకుందాం గాయస్. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్క కాయ నీట్ గా వాష్ చేసుకొని మంచిగా తుడుచుకొని సైడ్ పెట్టేసుకుందాం. ఇదిగోండి అన్ని క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాం మామిడికాయలన్నీ. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ లోకి వస్తే ఫస్ట్ స్టెప్ ఏంటంటే మొత్తం ఆ మామిడికాయలన్నీ నీట్ గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం కదా. కట్ సెకండ్ స్టెప్ గా ఈ మామిడికాయల పీసెస్ కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజ్ పెట్టుకోవాలనుకుంటున్నామో ఊరగాయకి ఆ సైజుకి సంబంధించి మనమైతే పీసెస్ అన్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆ ఈ పైన తుడుము ఉంటుంది కదా గైస్, అంటే ఇక్కడ ఎక్కువ చీడు ఉంటుంది, లోపలికంతా పోయి పోయి పోతుంది అనమాట. సో ఫస్ట్ తుడుములన్నీ కట్ చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇదిగోండి ఆయుధాలు రెడీగా ఉన్నాయి. మామిడికాయ పీసెస్ అనేవి కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇదిగోండి ముక్కలన్నీ నీట్ గా ఈ సైజుల్లో అయితే నీట్ గా కట్ చేసి పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే కట్ చేసుకున్న పీసెస్ నుంచి కూడా ఎంతో కొంచెం వాటర్ అనేది వచ్చి ఉంటుంది కాబట్టి మళ్ళీ డ్రై క్లాత్ తీసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇదిగోండి ఇది కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇందులోనే పచ్చడి కలుపుతాం కాబట్టి ఈ క్లీన్ చేసుకున్న ముక్కలన్నీ ఒక్కొక్కటి పెట్టేసుకోవాలన్నమాట. ఎంత డ్రైగా ఉంటే పీసు అంత అంటే ఎక్కువ రోజులు వస్తుంది అనమాట స్టోరేజ్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మామిడికాయ ముక్కలన్నీ తుడిచేసి పెట్టేసుకున్నాము. ఈ తుడిచి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లో ఇప్పుడు ప్రాసెస్ మెయిన్ పచ్చడి వేయాల్సిన ఐటమ్స్ అన్ని ఇప్పుడు వేసేద్దాం. ఇదిగోండి వెల్లుల్లి రెమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి ఒలిచి పెట్టుకోవాలి. ఇది కూడా ఒలిచి పెట్టుకున్న తర్వాత ఏవేవి ఇందులో పడతాయో అవన్నీ ఒక్కొక్కటిగా మెల్లగా వేసేద్దాం గైస్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదిగోండి వెల్లుల్లి రెమ్మలు నీట్గా ఒలిచి అయితే పెట్టేసుకున్నాను. అన్ని పొట్టన్ని తీసి ఇప్పుడైతే ఇదిగోండి ఆ ఇంత ఇన్ని మామిడికాయ ముక్కలకి ఒక కప్పు కారం అయితే తీసుకుంటున్నాను. అదే కప్పుతో మళ్ళీ ఒక కప్పు కారం తీసుకున్నాం కదా, పావు కప్పు ఉప్పు తీసుకుంటున్నాం. ఉప్పు కావాలనుకుంటే సరిపోకపోతే మళ్ళీ మీరు రుచి చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఉప్పు ఎక్కువైపోతే మళ్ళీ కష్టం కదా గైస్. సో పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ మాత్రమే వేసుకుంటున్నా. ఇది మా సొంత పసుపు. అలాగే ఇందాక మనం ఇదిగోండి ఒలిచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, ఇవి కూడా నీట్గా పట్టు లేకుండా తీసుకుంటే కొంచెం ఫ్లేవర్ మంచిగా వస్తుంది. కొన్ని మీరు కావాలంటే ఆప్షనల్గా కొన్ని ఇలా సపరేట్ చేసి కొంచెం క్రష్ చేసి వేసుకోండి, ఇంకా ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఇప్పుడు మొత్తం అన్ని ఐటమ్స్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు కలిపి పెట్టేసుకున్నాం. మన ఉప్పు, కారము, అలాగే పసుపు ఇవన్నీ నీట్గా ముక్కకు పట్టేటట్టు గట్టిగా కలిపి పట్టు కలిపి పెట్టుకోండి గైస్. అప్పుడైతే కొంచెం అంటే ముక్కకు మంచిగా పట్టుకుంటే ఉప్పు కారాలు టేస్ట్ ఇంకా మంచిగా వస్తుంది. నాకెంతో తెలిసినంతగా నేనైతే చేస్తున్నాను, నేను పెద్ద ఎక్స్పర్ట్ నేను చెప్పను. ఫ్రెండ్స్, ఇదిగోండి ఉప్పు కారం అంతా నీట్గా ముక్క కంటే మంచిగా పట్టించేసాము. ఇప్పుడైతే కొంచెం ఏం చేయాలంటే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ మెంతులు, ఆవాలు, జీలకర్ర ఈ మూడు కొంచెం ఫ్రై చేసుకొని ఆ ఫ్రై చేసి పెట్టుకున్న పెట్టిన తర్వాత అది కొంచెం చల్లారిన తర్వాత అది మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ అవుతుంది కదా, పౌడర్ ఒక టూ త్రీ స్పూన్స్ మాత్రం, ఎక్కువ యాడ్ చేయొద్దు, ఎందుకంటే అది కొంచెం ఎక్కువ యాడ్ చేయడం బట్టి చేదు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇది ఒక two three table spoon add చేసుకుందాం.
ఇది కూడా నీట్ గా మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. లాస్ట్ లో మనం ఇంకా ఇదంతా రెడీ అయిపోయింది. లాస్ట్ లో మనమైతే ఈ ముక్క మునిగేటట్టు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాను. సో యాడ్ చేసేద్దాం. ఫస్ట్ నేనైతే కొంచెమే యాడ్ చేస్తున్నా గైస్. అంటే బాక్స్ లో ఎత్తిన తర్వాత ఎంత ఆయిల్ పడుతుందో చూసుకొని దాన్ని బట్టి నేనైతే మిగతా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటాను. ఇందు నుంచి బాక్స్ లో షిఫ్ట్ చేస్తాం కదా, అప్పుడు ఇంకా ముక్క మునిగేటట్టు కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు సరిపోకపోయింటే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మొత్తం చూసారు కదా ప్రాసెస్. ఇదంతా ఇందులో బౌల్లో ఉన్నదంతా కలిపి పెట్టుకుందంతా ఇదిగోండి ఇలాంటి ప్లాస్టిక్ దాంట్లో కానీ గ్లాస్ జార్స్ లో కానీ కన్వర్ట్ చేసుకోండి. స్టీల్ దాంట్లో అంటే ఆ స్టీల్ డబ్బా పోతుంది అనమాట. సో నేనైతే మా దగ్గర అవైలబుల్ గా ఉండే ఈ డబ్బాలో అయితే నేను ఇప్పుడు పెట్టేసుకుంటున్నాను ఈ పచ్చడి అంతా. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ డబ్బాలోకి మొత్తం అయితే కన్వర్ట్ చేసేసుకున్నాను. ఈ డబ్బాలో ఏ వాటర్ లేకుండా ముందే చూసుకోండి, తడిగుడ్డతో తుడుచుకొని డ్రైగా ఉండే డబ్బాలో అయితే ఈ పచ్చడి అంతా వేసుకోండి. ఈ పచ్చడి ఒక త్రీ డేస్ అంటే ఏం కదిపించకుండా ఏం చేయకుండా మూత పెట్టి సైడ్ పెట్టేసి త్రీ డేస్ తర్వాత తింటే ఉంటుంది గాయస్. నా నోట్లో లాలాజలం ఊరుతుంది, మామిడికాయ కదా. సో కొంచెం చెప్పా కదా, వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది వేసుకుంటే మనకి ముక్క మునిగేటట్టు ఆయిల్ కలుపుకొని వేసుకోండి గైస్. ఎందుకంటే ఆ ఆయిల్ ఉన్న దగ్గరనైతే కొంచెం అంటే ఫంగస్ ఇట్లాంటివి ఏం రాకుండా ఉంటాయి. అదే ఆయిల్ లేదు అంటే అక్కడక్కడ ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు కొంచెం చూసుకొని వేసుకోండి. ఓకే గైస్, ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you guys. Like చేసుకోవడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye guys.